వాళ్ళకి, ఎడారి మత గ్రంథాలకి, అందులో ఉండే పనికిమాల క్యారెక్టర్లెస్ క్యారెక్టర్లకి అస్సలు సంబంధం లేదు అని బహిరంగంగా, సభాముఖంగా, ధైర్యంగా, గర్వంగా ప్రకటిస్తున్నాను అని చెప్పిస్తాను. ఇలా ఎవడైనా పాస్టర్ చెప్తే నేను మతం మారిపోతాను. ఎలా చెప్తాడు పాస్టర్ సాంబశివరావు సన్నా సుబ్రహ్మణ్యం ఎలా మారుతాడు? ఎలా చెప్తాడు సార్ పాస్టర్ రాంబాబు ఎలా మారుతాడు సార్? వాడు మనవాడే. అందుకనే ఓ ఉదాహరణ ఏమిస్తా అంటే, ఆటో సార్, ఆటో దాన్ని ఆల్టో అని రాస్తే అది ఆల్టో అవుద్దా?
అంతే కదా.
వీడు మనకు పుట్టినాడు గొర్రె ఎలా అవుతాడు? వాడు ఫీల్ అవుతున్నాడు. ఆటో మీద ఆల్టో రాసి అది కారు అంటే ఎంత అబద్ధమో, వీడు క్రిస్టియన్ అంటాం కూడా అంతే అబద్ధం. వీడి మూలం ఎక్కడ పోతుంది? అందుకని ఒక ఒక ఫోక్ సాంగ్ పాడతాను, చిన్న ముక్కది, మీకు నచ్చుతుంది. James father Jackson high high Jackson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే.
చాలా బాగుంది స్వామి. మేమందరం మీతో మానసికంగా మీతోనే ఉన్నాం.
కాబట్టి చాలా సంతోషం, చాలా సంతోషం అండి.
మనం మనం వివిధ భూమికలు తీసుకుని వివిధ ప్రాంతాలు వెళ్ళి కోసుకుంటూ వస్తున్నాం. ఏం పర్లేదు,
ఏ అసలు ఆ బెంగేం లేదు, నేను నేను పీస్ గానే ఉంటా ఎన్ని కేసులు వచ్చినా వేసిన వేసేయడానికి.
ఏం పర్లేదు.